అన్నీ అన్ని బైబిల్లో మీరు దాదాపు చూడండి, గొప్పగా ఎదిగిన వాళ్ళు ఎవరు చదువు పెద్ద చదువు లేదు, పెద్ద చదవర్లు ఎవరు లేరు. దేవుడు వాడుకున్నాడు వాళ్ళందరినీ. దేవుడు వాడుకుంటే మనకి లోక సంబంధమైన ఏం అవసరంలా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏసన్న గారు ఉన్నారు కదా, గుంటూరు గోరంట్ల హోసన్న మినిస్ట్రీస్. ఏసన్న గారు ఐదో క్లాసు ఆరో క్లాసు చదువుకున్నాడు. ఆయన చెప్పినటువంటి విషయాలు, ఆయన చెప్పినటువంటి వాక్యాలు పెద్ద పెద్ద చదవర్లు విని మారు మనసు పొందారు. స్తోత్రం చదువుదాం. ఆయన పా ఆయన రాసిన పాటలు, ఆయన పాడిన పాటలు ఎంత అద్భుతంగా ఎంతమంది ప్రపంచం మొత్తం పాడుకుంటున్నారు. పెద్ద పెద్ద చదవర్లు పాడుకుంటున్నారు ఆయన పాటలు. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యం అనుకుంటా. ఎన్ని ఎన్ని పాటలు. సుగుణాల సంపన్నుడా అని రాసుకున్నాడు. కృపామయుడా నీలో నా యెహోవా నా కాపరి. ఎన్ని పాటలు రాశాడు ఆయన, ఎన్ని అద్భుతమైన పాటలు. ఏం చదువుకున్నావా అంటే ఐదో క్లాసు ఆరో క్లాసు, ఐదు ఆరు క్లాసులు చదువుకున్న ఆయన ఏడో తరగతి కూడా సరిగా చదువుకోలేదు ఏసన్న గారు.
జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచేనే,
ఎన్ని పాటలు రాశాడు, ఆ పాటలు ఎలా కూర్చాడు. పెద్ద పెద్ద రైటర్స్కి కూడా మైండ్ పోయిద్ది, పెద్ద పెద్ద రచయితలకు కూడా చాలా అద్భుతం అండి.
నీ కృపయే బలపరచేనే, నీ పిలుపే స్థిరపరచేనే,
దేవుడు వాడుకుంటే అంతే. స్తోత్రం చెప్పండి. కొత్త సంగతులు తెలియజేస్తాను.
నీ కృపయే బలపరచేనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను.
ఈ వాగ్దానం ఏసన్న గారు మనకు మంచి ఉదాహరణ. ఏసన్న గారికి వాగ్దానం ఏసన్న గారి జీవితంలో దేవుడు జరిగించాడు. అయ్యా నీకు మరుగైన సంగతులు తెలియజేస్తాను. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్న చూడండి, ఆ అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది ఆయనకి అలా రాయాలని? ప్రతి పల్లవి వెనక చరణం ఉంటుందని దాని అర్థం తెలుసా మీకు?
నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను, నీ కృప లేనిది నే బ్రతుకలేను.
దాని అర్థం ఇప్పుడు పైన పల్లవి అనేది ఉంటుంది, దాని తర్వాత చరణం అనేది ఉంటుంది. పాటకి పల్లవి లేకపోతే చరణం ఉండదు, చరణం లేకపోతే పల్లవి ఉండదు. పల్లవి అనేది ఉండాలి, చరణం అనేది ఉండాలా. అసలు ఆయన రాసిన విధానం చూడండి. పల్లవి చరణం అంత ప్రాముఖ్యం పాటకి. అలాగే నా జీవితానికి నువ్వు కూడా ఉండాలయ్యా అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేనయ్యా. ఎంత బాగా ఎలా రాశాడు అది? పెద్ద చదువుకొని రాశాడా? ఏసయ్యా ఆయన హృదయంలో పెట్టాడు. ఇదిగో రాయిలా అనేక మంది పాడుకోవాలి, నిన్ను వాడుకుంటున్నా నేను అట పట్టుకున్నాడు ఏసయ్యని ఓసన్న గారు. ఏసన్న గారు, హోసన్న మినిస్ట్రీస్ అధినేత ఏసన్న గారు. దేవునికి స్తోత్రం.
మరుగైన సంగతులు అలా మనల్ని కూడా అలా వాడుకుంటాడు. ఆయన వాడుకుంటే ఆశీర్వాదకరంగా ఉంటాం. మరుగైన సంగతులు మనకు తెలియచేస్తాడు. మరుగైన సంగతులు మనకి మామూలుగా చదువుకుంటే రాదది, దేవుడే మనకి తెలియచేస్తూ ఉంటాడు. ఇదిగో మరుగైన సంగతులు, మరుగైన కొత్త సంగతులు, కొత్త సంగతులు తెలియజే ఆనందంగా ఉంటుంది మనకు, అసలు సంతోషంగా ఉంటుంది. మీకు విషయం తెలుసా? నేను వాక్యం సిద్ధపడేటప్పుడు జస్ట్ రాసుకొని వస్తాను అంతే. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాక్యం అంతా ఇక్కడ ఏముండదు. నేను ఓన్లీ వచనాలు కొన్ని కొన్ని మాటలే రాసుకుంటాను. నేను చెప్పిన తర్వాత ఈ వాక్యాన్ని తీసుకెళ్ళి ఎడిటింగ్ చేస్తాను నేను టీవీకి ఇవ్వటానికి. ఎడిటింగ్ చేసేటప్పుడు అసలు ఈ ఈ విషయాలు నేను అసలు ఎలా చెప్పాను అనేది నాకే అర్థం కాదు కొన్ని విషయాలు. దేవునికి స్తోత్రం. నేనేనా అసలు చెప్పింది? అసలుకి నాకు ఈ నాకింత జ్ఞానం ఎలా వచ్చింది, నాకు ఈ ఆలోచన ఎలా వచ్చింది అనేది కూడా నాకు అర్థం కాదు. ఏంటి అంటే మీకు తెలియజేయటం కోసం ఇక్కడ నుంచున్న నన్ను పరిశుద్ధాత్మ దేవుడు అలా మాట్లాడిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. అనేక విషయాలండి, అనేక విషయాలు నాకు మైండ్ పోతే ఒక్కోసారి ఎడిటింగ్లో నేను వింటున్నప్పుడు నే అసలు నేనేనా చెప్పింది, కొన్ని మాటలు అసలు నేనేనా మాట్లాడింది, నేనేనా అనింది, అసలు నేను ఊహించను కూడా ఊహించలా, నేను అసలు ఇలా చెప్పాలని అనుకోను కూడా అనుకోలేదు, నేను ఎలా చెప్తున్నాను ఈ విషయాలు జస్ట్ రాసుకుంటా వచ్చినాలు. కానీ దేవుడు అలా మాట్లాడిస్తూ ఉంటాడు మీకు అర్థం కావటానికి. హల్లెలూయా. మనం కూడా అడిగితే మన ఇళ్లల్లో మనం వినేటప్పుడు వాక్యం చదివేటప్పుడు అయ్యా ఇది నాకు అర్థం కావట్లేదయ్యా, క్రొత్త సంగతులు నాకు నేర్పించయ్యా, మరుగైన సంగతులు నాకు నేర్పించయ్యా అంటే దేవుడు నేర్పిస్తాడండి, అందరికీ నేర్పిస్తాడు ఆయన. కానీ మనం దీని మీద ఇంట్రెస్ట్ చూపించాం, వ్యర్థమైన వాటి మీద అయితే భలే ఇంట్రెస్ట్ చూపిస్తాం, ముసలమ్మ ముచ్చట్ల మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాం. అందుకని అందులో మనం డెవలప్ అవుతాం, వాక్యంలో డెవలప్ అవట్లా. దేవునికి స్తోత్రం. అయ్యా నాకు మరుగైన సంగతులు నేర్పించాయి అంటే దేవుడు తప్పకుండా మనకి మరుగైన కొత్త సంగతులు నేర్పిస్తాడంట. ఏంటంట? కొత్త కార్యాలు చేస్తాడు. ఏంటి మరుగైన క్రొత్త సంగతులు? ఇంకే